హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రోజు బాగా ప్రారంభమైతే కొన్ని పనులు విజయవంతం అవుతాయని మన గ్రంథాలు, శాస్త్రాలు మరియు పండితులు చెప్తూ ఉన్నారు. కానీ ఉదయం చాలాసార్లు ప్రజలు తెలిసి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తున్నారు. అది వారి పని మరియు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని పనులు ఏమిటో మన గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. కాబట్టి ఆ పనుల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఓసారి లక్ష్మీమాత శ్రీహరిని, ఓ ప్రభు, నా మనసులోని కొన్ని సందేహాలు ఉన్నాయి, దయచేసి వాటిని నివృత్తం చెయ్యండి అని అడిగింది. అప్పుడు శ్రీహరి, దేవి, నీ మనసులో ఉన్న సందేహాన్ని సంకోచించకుండా అడుగు అన్నాడు. ప్రభు, ఓ వ్యక్తి జీవితం పేదవాడిగా ఉంటాడు. అలాగే కొంతమంది వ్యక్తులు పేదరికం నుండి బయటపడి చాలా త్వరగా ధనవంతులుగా అవుతారు. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అని అడిగింది లక్ష్మీమాత. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, దేవి, నువ్వు ఈ లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్న అడిగావు. దేవి, ఒక వ్యక్తి జీవితం పేదవాడిగా ఉండడానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ నాలుగు అలవాట్లను మెరుగుపరుచుకోగల ఉంటారో వారికి జీవితం ధనవంతుడిగా కాకుండా ఎవరు ఆపలేరు. దీని వారి గురించి ఇప్పుడు వివరంగా ఒక కథ ద్వారా చెప్తాను. అయితే ఈ కథను పూర్తిగా వినాల్సి ఉంటుంది, లేదంటే మహాపాపం తగులుతుంది. కాబట్టి నువ్వు పూర్తిగా వినడానికి సిద్ధంగా ఉంటే నేను కథ చెప్పడం ప్రారంభిస్తా అంటాడు శ్రీహరి. ప్రభు, నేను ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వింటాను అంటుంది లక్ష్మీదేవి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కథను చివరి వరకు శ్రద్ధతో వినండి. ఒక అడవిలో సాధు మహారాజు ఒక ఆశ్రమం ఉండేది. ఆయన ఎంతో జ్ఞానవంతుడు మరియు తపోశక్తి పన్నుడు. ప్రాంత ప్రాంతాల నుంచి ప్రజలు తన వద్దకు వచ్చేవారు. దాంతో దగ్గర ఉన్న గ్రామాలలో ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉండేవాడు. ఆ రైతు జీవితం కష్టాలతో నిండింది. అతనికి వ్యవసాయం చేయడానికి చాలా తక్కువ భూమి ఉంది. ఆ భూమి కూడా రాళ్ళు మరియు ముళ్ళ పొదలతో నిండి ఉంది. ఈ భూమిలో వ్యవసాయం చేయడం అంత సులభం కాదు. అది కూడా రైతు ఉదయం ఆలస్యంగా నిద్రలేచి తన రోజును ఎటువంటి పరిణామలిక లేకుండా ప్రారంభించేవాడు. అతను కారణంగా తన పని అయిన వాయిదా వేసేవాడు. ఆ కారణంగా తను వ్యవసాయంలో నష్టపోయేవాడు. దానివల్ల తన కుటుంబానికి తగినంత ఆహారం మరియు ఆదాయం సరిపోయేది కాదు. ఆయన భార్య కష్టపడి పనిచేసి ఓపిక గల మహిళ. ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసి పిల్లకు పిల్లలకు వంట చేసి బడికి పంపించేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు రావడానికి కోరుకునేది. ఒక గుడిలో ఉండే ఉండేవారు. వర్షం కూడా కురుస్తుంది. గుడిసెలో ఉండేవారు. ఇల్లంతా నీటితో నిండిపోయింది. తమ పిల్లలు బాధ చూసి ఎంతో కృంగిపోయేవాడు రైతు. తన కూతురు బాగా చదివేది. కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బు లేదు. ప్రతిరోజు మంచి ఆహారం లేకపోవడంతో తరచూ పిల్లలు అనారోగ్య బారిన పడేవారు. ఆ రైతు ఆ పరిస్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెప్పేవారు. మరికొంతమంది ఇతన్ని సోమరితనం వల్లే అని తిట్టేవారు. ఆ రైతు చాలా నిరాశ చెందేవాడు. ప్రతి రాత్రి తన జీవితం ఎప్పుడు మారుతుంది అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. అలా ఆలోచిస్తూనే నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం తను మళ్ళీ అదే దినచర్య అనుసరించేవాడు. ఒకరోజు ఆ సాధువు మహారాజు గురించి ఆ రైతు భార్యకు తెలిసింది. ఆమె తన భర్త దగ్గరకు వెళ్ళి, ఏవండి, ప్రజల సమస్యల గురించి ఒక సాధువు మహారాజు పరిష్కరిస్తున్నాడంట. మీరు కూడా ఆయన దగ్గరకు వెళ్ళండి. మన సమస్యలకు ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో చెప్తాడేమో అని చెప్పింది. కానీ ఆ రైతు వెళ్ళకుండా వాయిదా వేస్తూ వచ్చాడు. చివరికి తను భార్య బలవంతం పెట్టడంతో సాధువు మహారాజు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ రాజు ఆ రైతు మహారాజు వద్దకు చేరి ఆయన పాదాలకు నమస్కరించి తన పేదరికం మరియు సమస్యల గురించి చెప్పాడు. స్వామి, నేను చాలా పేదవాడిని. నేను పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాను. కానీ ఇప్పటికీ నేను నా జీవితం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు ఆనందం దొరకడం లేదు. దయచేసి నాకు మార్గనిర్దేశం చెయ్యండి అన్నాడు. అప్పుడు సాధు మహారాజు ఓ రైతును చూసి నవ్వి ఇలా అంటాడు. నాయనా, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడమే కాదు. మీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవడం కూడా. కావాలంటే నాలుగు అలవాట్ల గురించి నేను మీకు చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకుని పాటిస్తే అవి మీ జీవితం మార్చి మిమ్మల్ని ధనవంతులుగా చేస్తాయి అన్నాడు. ఇప్పుడు ఆ రైతు సాధు మహారాజుతో, దయచేసి ఆ నాలుగు అలవాట్ల గురించి నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధు మహారాజు, సరే అయితే నేను చెప్ అంటారు. ఆ వ్యక్తి ఉదయం లేచి సోమరితనంగా ఉండి తన రోజు సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు చెప్తాను విను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలోని సోమరితనంగా ఉండే రైతులను శిక్షించేవాడు. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలో సోమరితనంగా ఉండే రైతులను శిక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండడం వల్ల వారు ఏం కోల్పోతున్నారో తెలియజేయాలనుకున్నాడు. ప్రజలందరికీ ఉదయం లేవగానే ముందుగా ఎవరు రాజభవనం వద్దకు వస్తారో వారికి వజ్రాలు దొరుకుతాయని ప్రకటించాడు. కానీ చాలామంది రైతులు సోమరితనం కారణంగా ఆలస్యంగా వచ్చేవారు.
అక్కడికి చేరుకునేటప్పటికి నిధి అప్పటికే అక్కడి నుండి తీసివేయబడింది. ఒక వృద్ధ రైతు ఎప్పుడూ ఉదయాన్నే లేచి ముందుగానే వచ్చేవాడు. రాజు నుండి బహుమతి అందుకునేవాడు. తన జీవితంలోని ముఖ్యమైన అంశాలకు కోల్పోతాడని రాజు రైతుకి కూడా చెప్పాడు. సమయాన్ని నిద్రలేచి ప్రారంభిస్తే విజయానికి కీలకమవుతాడని సాధువు. అది విన్న రైతు తల వంచి తాను కూడా ఉదయం ఆలస్యంగా మేల్కొంటానని, రోజంతా నిరాశగా ఉంటానని అంగీకరించాడు. ఇప్పుడు సాధువు మహారాజు అతనికి ఉదయాన్నే నిద్రలేచిన రోజున ప్రారంభం అవుతుంది సలహా ఇచ్చాడు. ఆయన రెండవ అలవాటు ఏమిటి అంటే ప్రతికూల ఆలోచన. ఒక వ్యక్తి ఉదయం నిద్రలేచిన వెంటనే ఆందోళన కలిగించే ఆలోచనలు చేస్తే అతని మనసులో భయం మరియు అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు అతని శక్తి మాత్రం నాశనం అవుతుంది. నాయన, ఓసారి ఒక వ్యాపారవేత్త తన సమస్యను మా గురువు గారితో చెప్పాడు. స్వామి, మా వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అర్థం కావటం లేదని అడిగి చెప్పేవాడు. ఇప్పుడు మా గురువు గారు అతనికి ఒక ప్రతిరోజు ఉదయం తన ఆలోచనను గమనించమని చెప్పాడు. అతను ఒకరోజు వ్యాపారవేత్త తన ఫోన్ చేసి తెల్లవారక ముందే మరో గంటలో మీరు ఏం ఆలోచిస్తున్నారని అడిగారు. దానికి వ్యాపారవేత్త ఈరోజు కూడా నష్టమే జరుగుతుందని నేను అనుకుంటున్నాను అని అన్నాడు. కనుక ఉదయం లేవగానే నెగిటివ్ ఆలోచనలు చెయ్యకూడదు. ఇలా ఈరోజు కలిసి రాదు, ఈ పని కలిసి రాదు అని, ఈ పని జరగదు అని ఉదయాన్నే ఆలోచించకూడదు. ఇట్లాంటి నెగిటివ్ ఆలోచనల వలన రోజంతా నెగిటివ్ అసక్తంగా ఉంటుంది. సాధు మహారాజు ఇలా ఎలా అన్నాడు. మూడవ అలవాటు ఏమిటి అంటే క్రమశిక్షణ లేకపోవడం. ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షణ పాటించకపోతే, పని చెయ్యలేకపోతే అతను తన పని ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడు అని చెప్పాడు సాధువు మహారాజు. మరొక కథ చెప్పాడు. ఒక యువతి తన గురూజీ నేను నా జీవితంలో ఎలా విజయం సాధించడానికి అడిగాడు. గురువు ఇలా జవాబు చెప్పాడు. ప్రతి ఉదయం సూర్యోదయానికంటే ముందే మేల్కొని ధ్యానం చేసి మీరు రోజును ప్లాన్ చేసుకోండి అని చెప్పాడు. మొదట్లో కొన్ని రోజులు గురువు చెప్పినట్లుగా చేశాడు. కానీ తరువాత సోమరితనం కారణంగా అతనికి క్రమశిక్షణ విడిచిపెట్టాడు. శిష్యుణ్ణి పిలిచి విజయం కేవలం కష్టపడి చేయడం వల్ల మాత్రమే వస్తుంది, క్రమపద్ధతి మరియు క్రమశిక్షణ నుండి కూడా వస్తుందని వివరించాడు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం మిమ్మల్ని గౌరవించదు, ఊహించని నష్టాలు అనుభవించేలాగా చేస్తుంది. ఆ శిష్యుడు తన గురువు వేదిత చూసి జీవితాన్ని క్రమశిక్షణలో వ్యవహరిస్తానన్నాడు. క్రమంగా తను తన లక్ష్యాలను నేటిలో కూడా సాధించేవాడు. తన ది దినచర్యను మార్చుకుని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉన్నానని ఆ రైతు గ్రహించాడు. తమ క్రమశిక్షణను పాటిస్తే సాధు మహారాజుకు వ్యగ్నం చేశాడు. చివరిగా నాలుగవ అలవాటు. మహారాజు నాలుగవ అలవాటు గురించి కూడా చెప్పారు. మీరు ప్రతిరోజు ఏదైనా కొత్తది ప్రారంభించిన దాన్ని పూజ చెయ్యకపోతే మీ జీవితం ఎప్పుడూ కూడా అసంపూర్ణంగా ఉంటుంది. దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి అతను మరొక కథ చెప్పాడు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కలలు కనేవాడు. అతను రోజు చెట్లు నాటుతున్నాడు నాటుతున్నాడు నాటుతూ ఉన్నాడు. అతనికి ప్రతిరోజు ఒక కొత్త మొక్క నాటుతూ ఉండేవాడు. పాత మొక్కలకు నీరు పోయడం మర్చిపోయేవాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి మొక్కలు కూడా ఎండిపోయేవి. అతను సాధు మహారాజు దగ్గరకు వెళ్ళి, నేను ప్రతిరోజు కొత్త మొక్కలు నాటుతున్నాను, కానీ నేను ఎందుకు విజయం సాధించలేదు అని అడిగాడు సాధు మహారాజుని అని అడిగాడు. ఇప్పుడు ఇలా చెప్పాడు, జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోవడాన్ని అని అనుకుంటారు. మీరు ఈ కథను నెరవేర్చుకోవడానికి సిద్ధంగా మరియు సృ దృష్టి అవసరం. ఆ రైతు కూడా అలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పుడూ కూడా పూర్తి చేసేవాడు కాదు. ఇలా సాధు మహారాజు నాలుగు మాటలు రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపాయి. అతను తన హృదయపు అలవాట్లను మార్చుకోవడాలని నిర్ణయించుకున్నాడు. సాధు మహారాజుకు వందనం చెప్పాడు. ఈ రోజు నుండి నా అలవాట్లు మార్చుకుంటాను అని. ఇప్పుడు అతను ఉదయాన్నే నిద్రలేచి పూర్తిగా అంకితభావంతో తన రోజు ప్రార్థనతో ప్రారంభించేవాడు. మరియు ధ్యానం అతనికి మానసిక ప్రశాంతతను ఇచ్చేది. అతనికి ఆలోచన అనుకూలంగా మారింది. అతను తన రంగంలో పని చేయడానికి రోజువారీ దినచర్యను ఏర్పరచుకున్నాడు. క్రమశిక్షణ ముఖ్యమైన పని ఆ రైతు కూడా నేర్చుకున్నాడు. అది అతనికి పురోగతి ప్రధాన కారణం అవుతుంది. ప్రతిరోజు ఎనిమిది గంటలు పనిచేయాలని, ఆ తర్వాత తన సమయంతో కుటుంబంతో గడపాలని అతను నిర్ణయించుకున్నాడు. వారంలో కొంత పంట నాటడం లేదా తన ఇంటిని శుభ్రం చేసుకోవడం వంటివి చిన్న చిన్న కార్యక్రమాలు నిర్ణయించుకునేవాడు. ప్రతిరోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో నిమగ్నమయ్యేవాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పు చూడడం ప్రారంభించాడు. గ్రామస్తులు అతని మార్పు చూసి కృషి ప్రశంసించాడు. తను తన సంపాదనతో తన పిల్లలను చదివించేవాడు మరియు అతను ఒక కొత్త ఇంటిని కట్టుకున్నాడు. రైతు తన బైక్ కొనుక్కొని రిపేర్ చేయించుకొని తన భార్య కోసం గ్రైండర్ కొన్నాడు. దాంతోపాటు తమ ఇంటి పనులు సులభం అయ్యాయి. రైతు జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతని సోమరివాడు అని పిలిచేవారు గ్రామస్తులు. ఇప్పుడు అతన్ని చూసి మంచిగా ప్రశంసిస్తూ ఉన్నారు. ఆ రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లను చూసి ఎంతో ఆనందపడింది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. సాధు మహారాజు చెప్పారు, నాలుగు అలవాట్లు రైతు తన జీవితాన్ని పూర్తిగా నిర్దేశించాయి. అతను పేదరికం నుండి బయటపడడమే కారణం. తమ మనసు మరియు ఆత్మ నుండి కూడా బయటపడడానికి ఇది ఒక మార్గం కనుగొన్నాడు. ఉదయం పూట తెలిసి కూడా తెలియకుండా చేసే మరికొన్ని పనులు మనకు ఆటంకాలను కలిగిస్తాయి. ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని కొన్ని పనులు శాస్త్రంలో నింపబడ్డాయి. కాకపోతే అదృష్టానికి బలదుర్గ దురదృష్టం నీడలాగా వెంటాడుతూ ఉంది. మరియు ఆనందానికి బదులుగా దుఃఖం వెంటాడుతూ ఉంటుంది. ఇలా కుటుంబంపై చెడు ప్రభావం పడుతూ ఉంటుంది. ఉదయం పొరపాటున కూడా ఇలా చేయకూడదని ఈ పనులు ఏమిటో చూద్దాం. ఉదయం లేవగానే చాలామంది అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. అది వాస్తు శాస్త్రం ప్రకారం చాలా ప్రమాదకరమైన చెడు సంకేతంగా దారితీస్తుందని చెప్పబడింది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే దేవుడి ఫోటోలు చూడండి. ఇది చాలా శుభప్రదమని చెప్పబడింది. ఇలా చేయటం వల్ల రోజు బాగా ప్రారంభం అవుతుంది. రెండవది, ఒక వ్యక్తి యొక్క అదృష్టం మన ఇంటి ముందు మూసి ఉన్న ఇంటితో ముడిపడి ఉంటుంది. ఇంటి ముందు మూసి ఉన్న ఇల్లును రాబోయే చెడు కాలాలకు సూచింపబడుతుంది. గ్రంథాల ప్రకారం మూసి ఉన్న ఇంటిని చూడటం వల్ల చెడు పరిస్థితికి దారితీస్తుంది. అయితే ఇది రోజులానే ప్రతి పనిలో ఆటంకం కలిగిస్తుంది మరియు చేసిన పని కూడా చెడిపోతుంది. ఫ్రెండ్స్, ఉదయం నిద్ర లేవగానే మూస మురికి పాత్రలను చూడటం వల్ల శరీరంలో ప్రతికూల శక్తి వచ్చేస్తుంది. వంటగదిని శుభ్రం చేసిన తర్వాతనే నిద్రపోవాలి. ఇంట్లో మురికి పాత్రలు ఉండడం వల్ల పేదరికం వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వంటగదిలోనే ఉంటుంది. ప్రతి పూట వంటగదిలోనే ఉంటుంది కాబట్టి వంట మురికి పాత్రలు ఉంటే లక్ష్మీదేవి ఇంటి నుండి శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో పేదరికం ఉంటుంది. రాత్రిపూట వంటగదిలో మురికి పాత్రలను ఎప్పుడూ ఉంచవద్దు. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత మీ సొంత నీడను లేదా వేరే వారి నీడను కూడా చూడడం చూడకండి. కాదా ఇలా చూస్తే శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. నీడను చూడటం చెడు సంకేతంగా పరిగణింపబడుతుంది. నీడను చూడటం వల్ల ఒక వ్యక్తిలో ఉత్కంఠత మరియు భయం ఏర్పడుతుంది. రోజంతా పని చేయడంలో ఇబ్బందులు ఉంటాయి. ఏకాగ్రత దెబ్బతింటుంది. చివరిగా జంతువుల యొక్క ఫోటో. మీరు నిద్ర లేవగానే ఆవును చూస్తే అది చాలా శుభప్రదంగా భావిస్తారు. కానీ గ్రంథాల ప్రకారం ఉదయం లేవగానే ఏ హింసాత్మక జంతువు చిత్రపటాన్ని చూడకూడదు. ఇది దురదృష్టాన్ని సృష్టిస్తుంది మరియు వివాదానికి దారితీస్తుంది. శ్రీహరి లక్ష్మీమాతకు వివరించారు. ఇది విన్న లక్ష్మీమాత ఎంతో సంతోషించింది. విష్ణుమూర్తికి ధన్యవాదాలు తెలిపింది. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.